మండనమిశ్రోపి అథ విధిపూర్వం దత్వా విత్తం యాగే సర్వం ఆత్మారోపిత శోచిష్కేశ భేజే శంకరం అస్తమితాశ. ఆయన సన్యాసం పుచ్చుకోవడానికి అంటే వెంటనే వస్త్రం మార్చేయడం కాదు, దానికి ప్రక్రియ బోర్డంత ఉంటుంది కదా. దానికి మొత్తం సమస్త విధమైన ద్రవ్యాల్ని యాగంలో దక్షిణ రూపంలో అంతా దానం చేసేసాడు, తన దగ్గర డబ్బులు మిగుల్చుకో మిగిల్చుకోకుండా. ఆ తర్వాత ఆత్మారోపిత శోచిష్కేశ, మరి మనం ఇంతవరకు పూజించినటువంటి అగ్నిహోత్రాలు ఏమవుతాయి అంటే ఆత్మ ఆరోపణం చేస్తారు. ప్రాజాపత్యాం నిరూప్యేష్టిం సర్వవేదసు దక్షిణాం ఆత్మని అగ్నీన్ సమారోప్య బ్రాహ్మణ ప్రవ్రజేత్ గృహాత్ అని ధర్మశాస్త్రం. బ్రాహ్మణుడు సన్యాసం పుచ్చుకునేటప్పుడు తమ దగ్గర ఉండేటువంటి డబ్బులన్నిటినీ దానంగా ఇచ్చేయాలి, ప్రాజాపత్యేష్టి చేయాలి, తర్వాత ఆత్మని ఆరోపణం చేయాలి, అగ్నిని తమ ఆత్మారోపణం చేసుకోవాలి, అప్పుడు సన్యాసం తీసుకోవాలి అనేటువంటి విధానంగా మండనాచార్యుల వారు కూడా అలా అంతా చేశారట. సన్యాస గృహ్య విధినా సకలాని కర్మాణి అన్నాయ శంకర గురుర్విదుషోస్య కుర్వన్ అని శంకరాచార్యుల వారు ఆయనకి సన్యాసం ఇవ్వాల్సినటువంటి ప్రొసీజర్ అంతా నడిపి ఆయనకి సన్యాస దీక్ష ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కర్ణే జగౌ కిమపి తత్వమసీతి వాక్యం కర్ణే జపం నిఖిల సంస్కృతి దుఃఖహానే, అది సమస్త విధమైన సంసార దుఃఖాలు పోగొట్టడానికి సూచకమైన తత్వమసి వాక్యాన్ని వారి చెవిలో ఉపదేశం చేశారు, మహావాక్యోపదేశం చేశారు అన్నారు. శంకరాచార్యుల వారే స్వయంగా చేశారు. ఎంత అదృష్టవంతుడైనా. సన్యాసపూర్వం విధివద్ విభిక్షే పశ్చాత్ ఉపాదిక్ష తథా ఆత్మతత్వం ఆచార్యవర్య శృతిమస్తకస్థం తదాది వాక్యం పునరాబభాషే. గృహ్యసూత్రంలో ఏం చెప్పారో అన్ని పనులన్నీ చేసిన తర్వాత సన్యాసపూర్వకం విధివద్ భిక్షాం యాచితాన్. ఆయన అంత కోటీశ్వరుడు, అంతా మొత్తం ఇచ్చేశాడు. బాబు నాకు కాస్త భౌతిక భిక్ష అందేకి, నాకు ఇవాళ కాస్త భిక్ష ఏదైనా ఇవ్వండి అని అడిగేట. పాపం కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి కదా, ఎంత మహానుభావుడు, ఎలాంటి వాడు. ఆ తర్వాత భిక్ష స్వీకారం చేసుకోవాల్సింది, నాకు కాస్త ఇప్పుడు అన్నం పెట్టండి అని అడిగేట పాపం. అంటే అన్నీ పోయాయి, వదిలేశారు. విధివద్ భిక్షాం యాచితవాన్. తర్వాత ఆచార్యులు శంకరులు వారికి తత్వోపదేశం చేశారు, ఆత్మతత్వోపదేశం చేశారు. చేస్తే ఆయన కృతార్థుడై నేను చాలా అదృష్టవంతుడండి అన్నాడు ఆయన. త్వం నాసి దేహో ఘటవధ్యనాత్మా రూపాదిమత్వాదిహ జాతిమత్వాత్ మమేతి భేద ప్రథనాదభేద సంప్రత్యయం విద్ధి విపర్యయోర్థం. తర్వాత దేహాత్మవాదం, ఇంద్రియాత్మవాదం, మన ఆత్మవాదం, ఇలాంటి శాస్త్రీయమైన వాదాలు. ఈ శరీరం నేను కాదు, ఇంద్రియాలు నేను కాదు, మనస్సు నేను కాదు, ఇలాంటివన్నింటినీ కూడా దేహమే ఆత్మ అనేటువంటి పక్షాన్ని, ఇంద్రియములే ఆత్మ అనే పక్షాన్ని, వీటిని అన్నిటినీ నిరాకరించారట. ఎందువలన అంటే దేహం ఆత్మ అయితే ఏమవుతుంది అని అంటే దాని యందు రూపం ఉంది, ఆత్మకి రూపం లేదు. దేహం రూపం గలది, ఆత్మకి రూపం లేదు. కాబట్టి దేహం ఆత్మ కాదు అనేటువంటి ఒక మాట. దీని యందు జాతులు ఉన్నాయి, ఏదో బ్రాహ్మణాది జాతులు దేహానికి ఉంటాయి, ఆత్మకి జాతులు లేవు. అగోత్రం అస్పర్శం అవర్ణం అని దానిలో ఏ గోత్రాలు ప్రవరలు జాతులు ఏం ఉండవు ఆత్మకి, దేహానికి అయితే ఉన్నాయి. పైగా శరీరస్యన చైతన్యం మృతేషు వ్యభిచారత అని తార్కికులు చెప్తారు. చచ్చిపోయినప్పుడు శవానికి కూడా శరీరం ఉంటుంది, ఆత్మ ఉందా? లేదుగా. బతుకున్నప్పుడైతే శరీరంలో ఆత్మ ఉంది. ప్రాణవియోగం జరిగిన తర్వాత అక్కడ శవం మాత్రం పడుకుని ఉంటుంది, శరీరం ఉంటుంది, కానీ ఆత్మ లేదుగా. కనుక శరీరం ఆత్మ కాదు అనడానికి ఇలాంటి యుక్తులు ఉంటాయి. అలాగే ఇంద్రియేషు ఆత్మత్వం అంటే ఇంద్రియాలే ఆత్మ అన్నారనుకోండి, ఎవడికో కర్మకాలి ఏదో కనుపోయో ఒక చెవి పోయో ఏదో అంటే ఆత్మకి నాశం వచ్చింది అని ఆశ వస్తుంది. అలా ఒప్పుకుంటారా? ఇంద్రియాలే ఆత్మ అంటే ఇంద్రియం పోతుంది ఒకప్పుడు. ఇంద్రియం పోయినప్పుడు ఆత్మ పోయింది అనాలి, అది ఒప్పుకోరు, ఆత్మనిత్యం. పైగా ఒక ఇంద్రియం ఆత్మ అన్నారనుకోండి, దాని చేత చూడబడినటువంటి వస్తువుని మరొకడు ఇంకొకడు నేను గుర్తు నేను ఫలానా అప్పుడు చూశానండి అంటాడు. వీడికి కన్ను ఉన్నప్పుడు చూశాడు, ఇప్పుడు కన్ను లేదు, నేను చూశాను అంటాడు. నువ్వు చూసావా కన్ను చూసిందా? కన్ను చూస్తే కన్ను పోయి పోయినే పోయింది కదా, మళ్ళీ స్మరణం ఎలా కుదురుతుంది? జ్ఞాపకం తెచ్చుకోవడం ఎలా కుదురుతుంది? ఇంకొకడు చేసిన పనిని ఇంకొకడు స్మరిస్తాడా? అలా సాధ్యమేనా అది? అంచేత ఇంద్రియాలు ఆత్మ కాదు. ఇంద్రియాలన్నిటికీ నియామకుడుగా ఉండేటువంటి ఆత్మ చైతన్యం వేరేగా ఉంది. ఆ చైతన్య సంబంధం చేత ఈ ఇంద్రియాలన్నీ పనిచేస్తాయి. మనకి లౌకికమైన ఉదాహరణలో ఐ బ్యాంకులో ఉన్న కళ్ళు చూస్తాయండి? కళ్ళ దానం చేయమంటారు, కళ్ళు తీస్తారు, ఐ బ్యాంకులో పెడతారు, అది చూసేస్తాయా? మరి ఎప్పుడు చూస్తాయి అని అంటే మరో మనిషికి, బతికున్న మనిషికి దాన్ని అతికిస్తే అప్పుడు దానిలోంచి కరెంట్ పాస్ అయ్యి ఆ చేతన స్పర్శ ఉంటే ఆ కన్ను మళ్ళీ చూస్తుంది. చూసే శక్తి ఉందా లేదా అంటే ఉంది, చేతన స్పర్శ ఉంటే ఉంటుంది, దానికి స్వయంగా ఏం లేదు. అలాగే ఇంద్రియాలు స్వతసిద్ధంగా సాధనాలు మాత్రమే తప్ప అవే ఆత్మలు అనడానికి వీల్లేదు. మనస్సు కూడా ఆత్మ అందామా? మనస్సు కూడా కాదు ఆత్మ. మనస్సు పరమాణు స్వరూపంగా ఉంటుంది. దాని ఎందుకు జ్ఞానం ఉంది అంటే ఆ అణువు యొక్క రూపం మనకు తెలుస్తుందా? పరమాణువు యొక్క గుణాలు మనకు తెలుస్తాయా? అప్పుడు జ్ఞానాదులు కూడా తెలియకపోవాల్సి వస్తాయి. మనోపి నతథా జ్ఞానాది అనధ్యక్షం తదా భవేత్. ఇలాంటి మతాలతో అన్నిట్లోనూ చెప్పి క్షణిక విజ్ఞానం ఆత్మ అని బౌద్ధులు అన్నారు. అలా వాటిని అన్నిటినీ కాదని నిత్య విజ్ఞానం ఆత్మ అనేది వేదాంత సిద్ధాంతం. నిత్యమైన విజ్ఞాన స్వరూపంగా ఆత్మ ఉంది. తర్వాత ఆత్మ మదీయం చక్షుహు అంటున్నారు. నా కన్ను అంటున్నారు, నేను కన్ను అంటలే.
నా యొక్క కన్ను, నా యొక్క చెవి, నా యొక్క కాళ్ళు, నా యొక్క ఇలా అంటున్నాం కదా. అంటే నేను వేరు, నా కన్ను వేరు, నేను వేరు, నా ఇంద్రియాలు వేరు, నా ఇంద్రియం పోయింది, నా ఇంద్రియానికి శక్తి తగ్గింది, ఇవన్నీ అంటున్నాను అంటే భేదం ఉంది కదా. అంచేత ఇంద్రియాలు ఆత్మ కాదు అనేటువంటి మాట చెప్పారు. ఇప్పుడు తత్వమసి దగ్గర మళ్ళీ మళ్ళీ మొదటికి వచ్చేస్తున్నాం. కథం తదైక్యం ప్రతిపాదయేద్వచ సర్వజ్ఞ సమ్మూఢపదాభిషక్తయో నహ్యేకతా సంతమస ప్రకాశయో సందృష్టపూర్వా నచ దృశ్యతేధునా. శరీరాతిరిక్త ఆత్మ చెప్పారు, బాగానే ఉంది. అదే బ్రహ్మ అన్నారు, జగన్నిదానం అదే అన్నారు, అంత బాగానే ఉంది. కానీ సర్వజ్ఞత్వ విశిష్ట చైతన్యం తత్పదార్థం, కించిజ్ఞత్వ విశిష్ట చైతన్యం జీవపదార్థం అనుకున్నాం కదా మనం. మరి వాచ్యార్థాల్లో భేదం ఉన్నప్పుడు ఈ రెండు ఒకటని ఎలా అంటారు? దాని తత్పదానికి వాచ్యార్థం ఏది అని అంటే అన్నీ తెలిసిన చైతన్యము, తత్పత్వం పదానికి కొద్దిగా తెలిసిన జీవ చైతన్యము అని అర్థం. ఈ రెండు ఒకటి ఎలా అవుతుందండి అని మళ్ళీ అడిగాడు ఆయన. అని అంటే దానికి సమాధానం చెప్తారు. సత్యం విరోధగతి రస్తితు వాచ్యగేయం. ఈ విరోధము అనేటువంటిది వాచ్యార్థాల్లో ఉంది, లక్ష్యార్థాల్లో లేదు. సోయం పుమానితివత్ అత్ర విరోధ హానేహ ఆదాయ వాచ్యం అవిరోధి పదద్వయం తల్లక్ష్యైకబోధనపరం నను కో విరోధ. ఇది సిద్ధాంతం. భాగత్యాగ లక్షణతో తత్పదానికి అన్నీ తెలిసిన అనే అంశం వదిలేసి చైతన్యం మాత్రం అర్థం చెప్పాలి. అలాగే త్వం పదానికి కొద్దిగా తెలిసిన అనే అర్థం వదిలిపెట్టేసి కేవలం చైతన్యం అర్థం చెప్పాలి. అప్పుడు ఆ చైతన్యము ఈ చైతన్యము ఒకటే, అప్పుడు ఏకత్వం కుదురుతుంది. అంచేత లక్ష్యార్థములకు ఏకత్వము, వాచ్యార్థములలో భేదం ఉంది. అంటే దీనిలో తేడా ఏమీ లేదు అన్నారు. జహీహి దేహాదిగతాం అహంధియం, దేహమందు దేహాత్మ ఈ శరీరం నేను అనేటువంటి ఒక అహంకారం నువ్వు చాలా కాలం నుంచి పెంచుకున్నావు, దాన్ని తగ్గించుకోవయా ముందు అన్నాడు.